అసలు మనం Holiని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామని తెలుసా? దీనికి 2 టైప్స్ ఆఫ్ స్టోరీస్ ఉన్నాయి. ఈ 2 టైప్స్ ఆఫ్ స్టోరీస్లో లార్డ్ విష్ణు చాలా కామన్. హరిద్రోహి అనే ఒక నగరానికి చెందిన హిరణ్యకశిపు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకి ప్రహ్లాద్ అండ్ హోలిక వీళ్ళిద్దరు సంతానం. హిరణ్యకశిపు యొక్క కొడుకు ప్రహ్లాద్ లార్డ్ విష్ణుకి చాలా భక్తుడు. కానీ హిరణ్యకశిపు మాత్రం తననే దేవుడిగా నిర్ణయించుకున్నాడు. తను ఉండే నగరంలో ఎవరు కూడా ఏ దేవుణ్ణి పూజించకూడదు, తననే దేవునిగా పూజియాలి అని ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. కానీ ప్రహ్లాద్ మాత్రం లార్డ్ విష్ణువునే పూజిస్తూ వచ్చాడు. దాంతో హిరణ్యకశిపు తన కన్న కొడుకునే లేకుండా చేయాలి అని అనుకుంటాడు. అంత దుర్మార్గంగా మారిపోతాడు. దాంతో హోలికాకి ఇట్లా చెప్తాడు, ఎట్లా అయినా సరే నీ సోదరుడైన ప్రహ్లాద్ని మంటల్లోకి తీసుకుని వచ్చేయాలి నువ్వు అని. హోలికాకి ఒక టైప్ ఆఫ్ శారీని అయితే ఇస్తాడు. ఆ శారీ మంటల్లో పడినా గానీ బాడీకి ఏం కాకుండా చూసుకుంటుంది. అలా అన్నమాటగానే చేస్తారు. హోలిక అండ్ ప్రహ్లాద్ ఇద్దరు కూడా మంటకి ఆహుతవుతూ ఉంటారు. హోలిక బయటకు వచ్చేస్తుంది, మంటల వల్ల ఏ ప్రమాదం జరగదు. కానీ లార్డ్ విష్ణు వల్ల ప్రహ్లాద్ కూడా ఏం జరగదు. అలా లార్డ్ విష్ణు నరసింహ అవతారంలోకి వచ్చి హిరణ్యకశిపుని చంపేస్తాడు. దీన్ని హోలీగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ పేరుని ప్రహ్లాద్ సోదరి అయిన హోలిక అనే ఒక పేరు నుంచి తీసుకున్నారు, Holi అని. అలా చెడుని జయించి మంచి ఎలా గెలిచింది అనే ఒక మెయిన్ ప్లాట్తోనే ఈ యొక్క Holi సెలబ్రేషన్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. దీనికే ఇంకొక స్టోరీ కూడా ఉంది. ఒకసారి బాలకృష్ణుడు బృందావనంలో ఆడుకుంటూ ఉంటాడు. మనందరికీ తెలుసు కృష్ణ యొక్క colour dark blue skin colour. దాంతో కృష్ణ తన తల్లి అయిన యశోద దగ్గరికి వెళ్ళి, నేనెందుకు ఈ కలర్లో ఉన్నాను, అందరూ ఎందుకు తెల్లగా ఉండారు అని అడుగుతాడు. దాంతో యశోదాకి ఒక ఆలోచన అయితే వస్తుంది. నువ్వు రాధాతో ఆడుకుంటూ ఉన్నావు, అలానే ఇక్కడ ఉన్న రంగులతో రాధా మొహానికి అంతా పూసేయి, అలా నీ స్నేహితులందరికీ కూడా ఈ యొక్క రంగుల్ని పూసేయి, అలా అందరూ వివిధ రంగుల్లో కనిపిస్తారు, అప్పుడు ఏ ఇన్సెక్యూర్ అనేది ఎవరికి ఉండదు కదా అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఉపాయాన్ని యశోద కృష్ణకు చెప్తుంది. అలా ఈ యొక్క Holi సెలబ్రేషన్స్ అనేటివి జరిగాయి. అంతేకాకుండా ఈ రంగులు పూసుకునే క్రమంలో చాలా ఆనందంగా ఎవరి మనసుని నొప్పించకుండా ఆ రోజు చాలా హ్యాపీగా ఉండాలా అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క Holiని సెలబ్రేట్ చేసుకుంటారు. మీకే స్టోరీ నచ్చింది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.